రెండు మట్టి ప్రమిదలను ఒక అద్దము ముందు పెట్టి మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో ఆ యొక్క స్త్రీ ఫోటో అద్దం వైపు చూపి మీ యొక్క మాట మీరు చెప్పినట్లయితే ఆటోమేటిక్గా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీకు వశం అవడం అనేది జరిగింది అన్నమాట. అటువంటి పవర్ఫుల్ గల ఒక vashikarana ప్రక్రియ గురించి ఈరోజు మీకు నేను తెలియజేయడం జరుగుతుంది. అయితే ఎవరైనా సరే ఈ యొక్క ప్రక్రియ, ఈ సాధన అనేది మనం ఏ విధంగా చేయాలి, అట్లా చేయాలనే దాని గురించి మీకు నేను ఒక క్లారిటీగా తెలియజేసే ముందు ఎవరైనా సరే కొత్త వాళ్ళు వీడియో చూస్తామంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అనమాట. అయితే ఈరోజు మీకు నేను ఒక పవర్ఫుల్ గల బ్రాస్లెట్ ఒకటి చూపిస్తున్నమాట. ఇది వచ్చేసి ఇది బ్రాస్లెట్ అంటారు దీన్ని. దీన్ని ఎడమ చేతికి వేసుకోవాలి, లేదంటే కుడి చేతికి వేసుకోవాలి అనమాట. ఎక్కువగా యూనివర్స్ సంబంధించినవి కాబట్టి ఎడమ చేతికే వేసుకుంటారు. అయితే ఈ యొక్క బ్రాస్లెట్ ప్రత్యేకత ఏమిటంటే ఎవరైతే మంత్ర సాధన చేస్తున్నారో అటువంటి వాళ్ళకి ఇది వేసుకోవడం వలన 7 చక్రాలు యాక్టివేట్ అవుతాయి అన్నమాట. అంటే మన శరీరంలో 7 చక్రాలు ఉంటాయి కదా, అంటే షట్ చక్రాలు అంటారు కదా, అవి పని చేయటం మొదలు పెడతాయి అన్నమాట. అంటే మంత్ర సాధన చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే అచ్చంగా అదే పనిలో ఉన్న వాళ్ళుగా, లేకపోతే ఇంట్లో పూజ చేసుకున్న వాళ్ళుగా ఏదైనా పర్వాలేదు, దీన్ని వేసుకోవటం ఆర్ఆర్ శక్తి అనేది ఎక్కువగా మనకి రావటం జరిగింది అన్నమాట. అది వస్తే మనకి ఏం జరిగింది, మన మీద ఎటువంటి నెగిటివ్ ప్రభావం అనేది మనకు పడదన్నమాట. అంటే దాన్ని తీసివేసేసింది అన్నమాట. కాబట్టి ఇది అటువంటి పవర్ఫుల్ గల బ్రాస్లెట్. ఇది ఎవరైనా వేసుకోవచ్చు, స్త్రీలు కానీ పురుషులు కానీ అందరూ వేసుకోవచ్చు అన్నమాట. వేసుకోవటం వల్ల వాళ్ళకి ఈ వేసుకోవటం వల్ల ఏం జరిగిద్ది అంటే, చెప్పే కదా మీకు, మీరు చేసే మంత్ర సాధనకి ఇంకొక ఇప్పుడు మీరు ఒక మంత్ర సాధన చేస్తారంటే మీకు 100 రెట్లు ఎక్కువ అయింది అనుకో, దానికో దీనికి ఒక 50% కలిసింది అన్నమాట. అట్లా అన్నమాట. అటువంటి బ్రాస్లెట్ ఇది. మీకు కావాల్సిన వాళ్ళు నేను వాట్సాప్ నెంబర్ ఇస్తాను, అక్కడ మీరు కాంటాక్ట్ అయితే దాన్ని ఏ విధంగా తీసుకోవాలో మీకు తెలియజేస్తామన్నమాట. అదేవిధంగా ఈ యొక్క vashikarana అనేది మనం ఏ విధంగా చేయాలి, ఎట్లా చేయాలి అనే దాని గురించి మీకు నేను ఒక క్లారిటీ తెలియజేస్తామన్నమాట. అయితే vashikarana ప్రక్రియలు అనేవి అనేక రకాల పద్ధతిలో, అనేక విధాలుగా, అనేక రకాలుగా ఉంటాయి అన్నమాట. అన్నీ ఒకేలాగా ఉండవు అన్నమాట. ఎందుకంటే ఒక్కో గురువు దగ్గర ఒక్కో విధంగా తంత్ర మంత్ర ప్రయోగాలు ఉంటాయి. ఒక్కో గురువు అంటే ఇప్పుడు ఇవి కొన్ని నాటు పద్ధతిలో ఉంటాయి, కొన్ని శాబర మంత్రాలు ఉంటాయి, కొన్ని సంస్కృత మంత్రాలు, ఇవన్నీ రకరకాలుగా ఉంటాయి అన్నమాట. ఏంటంటే ఇవి అన్నిటిని కూడా నాటు పద్ధతి ఏంటంటే మనం మంత్రం చదువుతున్నట్టుగా ఉండదు అన్నమాట. నాటు అంటే వీటిని గ్రామీణ భాష అంటారు. వీటిని మంత్రాలు చదువుతున్నట్టుగా అనువీది అన్నమాట. నోటి మాట అన్నమాట. నోటి మాట అంటే నోటితో అది ఎట్లుంటుంది అంటే నోటి మాట లాగే ఉంటుంది, కానీ దాంట్లో మంత్రాలు కలిసి ఉంటాయి అన్నమాట. అట్లా కొన్ని ఏంటంటే శావర మంత్రాలు ఏంటంటే ఇవి ఎక్కువగా హిందీ మోడల్లో ఉంటాయి కాబట్టి హిందీలో ఉంటాయి అన్నమాట. కొన్ని ఏంటంటే మామూలుగా అవి చదవగానే మంత్రం అనిపించింది అన్నమాట. అట్లనే చాలా రకాలుగా ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు నేను మీకు తెలియజేసేది ఏంటంటే ఇది దీంట్లో ఎటువంటి మంత్ర తంత్రాలు అనేవి ఏమీ లేవు. కాకపోతే ఇది వచ్చేసి మీరు నైట్ పూట చేయాలి ఈ ప్రయోగం వచ్చేసి. అయితే దీనికి ఒక అద్దం అనేది కావాలన్నమాట. అద్దం అంటే మరి చిన్న అద్దం కాదు, మన కొద్దిగా ఒక అడుగు ఉండే విధంగా, ఒక ఎత్తు ఒక అడుగు ఎత్తు ఒక అడుగు ఉండే విధంగా ఒక అద్దం అనేది తెచ్చుకోండి. అద్దం తెచ్చుకొని దాన్ని ఏం చేస్తారంటే మీరు బయట అంటే ఒకవేళ మీరు మేడ అనుకో, మేడ మీదకి వెళ్ళిపోయి చక్కగా అక్కడ అద్దాన్ని నిలబెట్టేసి గోడకి అద్దం ఎదురుగా రెండు మట్టి ప్రమిదలు పెట్టండి. అద్దం ఎదురుగా కింద రెండు మట్టి ప్రమిదలు పెట్టాలన్నమాట. మట్టి ప్రమిదలు వస్తాయి కదా, దాంట్లో దీపం వేసి నూనె పోసి వెలిగించండి. ఏ నూనె అయినా పర్వాలేదు. రెండు మట్టి ప్రమిదలు పెట్టండి. పెట్టేసి ఒక ఎర్ర దారం తీసుకోండి. ఒక ఎర్రని దారం తీసుకోండి అన్నమాట. అంటే మీకు ఎగ్జాంపుల్కి ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి అన్నమాట. మీకు తెలియదు మరి, మనం కొంతమంది చెబితే నోటి అర్థం కాదు కాబట్టి మీకు చూపిస్తారు. మీరు ఈ విధంగా ఒక అద్దం ఈ విధంగా తీసుకుంటారు. అద్దాన్ని తీసుకొని దీని వచ్చేసి మీరు ఏం చేస్తారు, గోడకి అంటే పైన అయితే పైన, బయట అయితే బయట, మీకు ఎక్కడైతే అనుకూలంగా ఉంది కానీ బయటే చేయాలన్నమాట. తీసుకుని ఇక్కడ ఏం చేస్తారు, ఇక్కడ ఒక మట్టి ప్రమిద పెడతారు. ఇక్కడ మట్టి ప్రమిద దీంట్లో ఒత్తులేసి దీపం వెలిగిస్తారు అన్నమాట. ఈ విధంగా దీపాలు వెలుగుతాయి. ఇంకో మట్టి ప్రమిద తీసుకుంటారు. తీసుకుని అది ఇక్కడ పెట్టుకోండి. ఇక్కడ పెట్టుకొని దీంట్లో ఒక నూనె పోసి ఇక్కడ పెట్టుకోండి అన్నమాట. ఇప్పుడు మీకు ఏం కావాలి, ఫోటో కావాలి. మీకు ఒక ఫోటో ఎవరినైతే మీరు వశం చేసుకోవాలనుకుంటున్నారో ఆ యొక్క స్త్రీ ఫోటో అనేది కంపల్సరీ కావాలి. లేకపోతే పురుషుడు అయితే పురుషుడు ఫోటో కావాలి. దీంతో పాటు ఇంకోటి ఏంటంటే దారం కావాలన్నమాట. దారం, ఎర్ర దారం కావాలి. ఇదే, ఇంతకన్నా ఇంక ప్రయోగం ఏం లేదంటే ఈ వస్తువులు తీసుకొని మీరు ఏం చేస్తారంటే మీరు ఆ అద్దాన్ని నిలబెట్టాలి. నిలబెట్టిన తర్వాత అద్దాన్ని నిలబెట్టండి. నిలబెట్టిన తర్వాత ఏం చేస్తారంటే ఆ అద్దంకి కింద భాగంలో రెండు మట్టి ప్రమిదలు పెట్టేసేయండి. మట్టి ప్రమిదలు పెట్టేసేయండి. పెట్టేసి మీరేం పెట్టిన తర్వాత ఏం చేస్తారు, ఇప్పుడు ఏ స్త్రీ అయితే మీరు వశం చేసుకోవాలనుకుంటున్నారో ఆ యొక్క స్త్రీ ఫోటో తీసుకొని ఆ యొక్క స్త్రీ ఫోటో మీ వైపు కాకుండా అద్దం వైపు ఉండాలి. ఆ ఫోటో వాళ్ళు స్త్రీ కానీ పురుషుడు కానీ అద్దం వైపు ఉండాలన్నమాట. ఇక్కడ పెట్టుకోండి, అద్దం వైపు ఉండాలి ఆ ముఖం అనేది. అద్దం వైపు ఇక్కడ పెట్టేసి మీరు ఏం చేస్తారు, నీకు ఒక ఎర్ర దారం తీసుకోమని చెప్పేసి సేవ, ఆ ఎర్ర దారం అనేది తీసుకొని ఈ విధంగా రౌండ్ సర్కిల్ ఇక్కడికి వచ్చేసి ఇటు తీసేసి ఇక్కడ ముడి వేసి ఇక్కడ మూడు ముడులు వేయండి. ఈ విధంగా మూడు ముడులు వేసేసేయండి. దారంతో గట్టి కట్టేసేయండి. ఆ గట్టి కట్టిన తర్వాత ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఈ మూడో ప్రమిదను చూసారా, ఈ మూడో ప్రమిద తీసుకొని ఇక్కడ మీరు ఈ అద్దం మీద ఎవరినైతే మీరు వశం చేసుకోవాలనుకుంటున్నారో ఆ యొక్క స్త్రీ పేరు రాయండి. ఇక్కడ అద్దం మీద ఆ యొక్క స్త్రీ పేరు రాయండి అన్నమాట. రాసేసి ఇప్పుడు ఈ ప్రమిద మట్టి ప్రమిద తీసుకొని ఆ అద్దం అంటే నీ మొహం బాగా క్లియర్ కనపడే విధంగా ఇక్కడ పెట్టుకోనమాట. ఇక్కడ పెడితే ఆ వెలుతురికి మీ మొహం అనేది కనపడుద్ది అన్నమాట. అప్పుడు ఆ అద్దంలో చూస్తూ మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో ఆ యొక్క స్త్రీని మీరు మీ మనసులో ఊహించుకొని విజువలైజేషన్ అంటే ఊహ, డ్రీమ్ మాట అనుకొని ఆ యొక్క స్త్రీ నాకు వశం అయిపోయింది, ఆ స్త్రీతో నేను హ్యాపీగా సంతోషంగా ఉంటున్నాను అనుకోవాలి. ఆ విధంగా మీరు ఏదైతే అనుకుంటారో అది మీరు అక్కడ కలిసినట్టుగానే ఆ స్త్రీతో మీరు మాట్లాడుతున్నట్టుగానే అనుకోవాలి. ఇది ఒక మ్యానిఫెస్టేషన్ టైప్ మాట అనుకోవాలన్నమాట. ఆ విధంగా మీరు కళ్ళు మీ అద్దంతో చూస్తూ కళ్ళు మూసుకోకూడదు, అద్దం వైపు చూస్తూనే అనాలి. ఎందుకంటే అక్కడ స్త్రీ ఫోటో అవతల వైపు ఉంది, గుర్తుపెట్టుకోండి. అంటే స్త్రీ ఫోటో ఆ సైడ్ ఉంది, అద్దానికి ఆ సైడ్ ఉందన్నమాట, మిమ్మల్ని చూస్తుందన్నమాట. అర్థమైందా? అప్పుడు మీరు ఆ స్త్రీ ఆ అద్దం వంక చూస్తూ ఆ స్త్రీని మీరు మనసులో ఊహించుకుంటూ ఆ స్త్రీ నాకు వశం అయిపోయింది, ఆ స్త్రీతో నేను చాలా సంతోషంగా హ్యాపీగా ఉంటున్నాను, నేను లేకపోతే ఆ యొక్క స్త్రీ ఉండలేకపోతుంది అనుకోని మనసులో అనుకోవాలి. Thank you universe, thank you universe అనుకోవాలి. ఈ విధంగా మీరు అనుకోవాలన్నమాట. ఏదైనా సరే అంతా అయిపోయినట్లుగా అనుకోవాలి. లాస్ట్లో వచ్చేసి thank you universe, thank you universe అనుకోవాలన్నమాట. ఈ విధంగా అనుకున్న తర్వాత ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క అద్దాన్ని తీసుకొని వెళ్ళిపోయి చీకటి గదిలో ఒక 7 రోజులు ఉంచండి. చీకటి ఉండే గదిలో ఒక 7 రోజులు ఉంచండి. 7 రోజుల తర్వాత అప్పుడు ఆ ఫోటో తీసేసి మీరు మీ పక్కన పెట్టేసుకుని ఇబ్బంది లేదు. అట్లా చేసినట్లయితే మీకు ఒక 21 డేస్ లోపు ఆ యొక్క స్త్రీ దగ్గర నుండి మీకు ఒక మంచి మెసేజ్ కానీ లేకపోతే ఒక ఫోన్ కానీ మీకు రావటం జరిగిద్ది అన్నమాట. అంటే మీ యొక్క జ్ఞాపకాలు ఆ యొక్క స్త్రీ మైండ్లోకి వెళ్ళిపోవటం జరిగిద్ది. వెళ్ళిపోయి మీరు ఆ స్త్రీకి గుర్తు రావడం జరిగిద్ది అన్నమాట. మీరు ఆ స్త్రీకి గుర్తు రావడం జరిగిద్ది. మీ మీద ఆ స్త్రీకి ఒక ప్రేమ అభిప్రాయం అనేది ఏర్పడింది అన్నమాట. స్త్రీలు కానీ పురుషులు కానీ, అంటే స్త్రీ స్త్రీ అంటున్నానని ఒక స్త్రీ మీద కాదు, అందరికీ పనిచేసేది, భార్య భర్తలకు పనిచేసిద్ది. అదేవిధంగా ప్రేమ వల్ల ప్రేమ సమస్యలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పనిచేసిద్ది. అదేవిధంగా థర్డ్ పార్టీ వాళ్ళు ఎవరైతే సంథింగ్ ప్రేమ అనే వ్యవహారములు ఎవరైతే ఉంటారో కొట్టుమిట్లు ఆడుతుంటారో వాళ్ళందరికీ పనిచేసిద్ది అన్నమాట. ఆ విధంగా చేసుకోండి. మీకు నేను చెప్పిన ప్రకారం చేసుకున్నట్లయితే వాళ్ళ దగ్గర ఒక 21 డేస్ లోపు మీకు మంచి రిజల్ట్ అనేది వచ్చింది అనమాట. ఒక్కసారి చేస్తే చాలు. అయితే ఈ యొక్క ప్రయోగం అనేది మీకు అర్థమై ఉండిద్ది అని అనుకుంటున్నాను. అయితే క్లారిటీగా చూడండి, స్కిప్ చేసుకున్నారంటే మీకు అర్థం కాదన్నమాట. ఏంటంటే కొన్ని పదాలు ఒక్క పదం మిస్ అయినా సరే అక్కడ ఉన్న సబ్జెక్ట్ అనేది పక్కకి వెళ్ళిపోవడం వల్ల మీకు దాంట్లో ఉన్న మ్యాటర్ అనేది తెలియదు మనకు. కాబట్టి ఒకటి రెండు సార్లు ఆలోచించేసి చేసుకోండి. అయితే ఎవరైనా సరే కొత్త వాళ్ళు వీడియో చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.